బీసీలేనా? కుటుంబానికి తమ్ముడు ఇక్కడ వాల్మీకి ఎంతమంది ఉండా లోకల్ ఉండా?
బయటికి పోయినా.
ముందుకు వస్తాను, ఆయన బయటికి అయితే పోయి
ఓకే
ఇరవై ఇరవై ఒకటో వార్డు.
అన్న.
ఈరోజు సూర్యాపేట మున్సిపాలిటీ పరిధిలోని ఇరవై ఒకటో వార్డులో మరి వాల్మీకి కుటుంబ సభ్యులు ఏర్పాటు చేసుకున్నటువంటి దుర్గామాత అమ్మవారి దగ్గర నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మరి నన్ను ఇక్కడికి ఇన్వైట్ చేసినటువంటి మా సోదరులు వాల్మీకి కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా అడ్వాన్స్గా దసరా శుభాకాంక్షలు కూడా తెలియజేస్తా ఉన్నాము. మరి అమ్మవారి ఆశీస్సులతోని అందరూ కూడా సుఖ సంతోషాలతో అష్టైశ్వర్య ఆరోగ్యాలతో ఉండాలనే అమ్మవారి కృప ఈ ప్రాంతంలో ఉండబడినటువంటి బడుగు బలహీన వర్గాల మీద ఉండి మరి వాళ్ళందరూ కూడా ఆర్థికంగా రాజకీయంగా అభివృద్ధి చెందే విధంగా అమ్మవారి ఆశీస్సులు ఇవ్వాలని కోరుకుంటూ, ముఖ్యంగా మా వాల్మీకి కుటుంబ సభ్యులు వారు చేసేటటువంటి వృత్తి మరి అనేక సంవత్సరాల నుండి కూడా ఎలాంటి ఆదరణ లేకుండా మరి వాళ్ళు వాళ్ళ యొక్క జీవితాలని గడిస్తున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు మరి ఈ జాతుల్ని పట్టించుకున్నటువంటి దాఖలాలు కూడా లేవు. ఏది ఏమైనప్పటికీ మరి రాబోయే రోజుల్లో మా బడుగు బలహీన వర్గాలకు మంచి భవిష్యత్తు ఉందని సంకల్పిస్తూ మరి అమ్మవారి ఆశీస్సులతోనే రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఈ జాతుల కోసం ఉద్భవించినటువంటి పార్టీ మరి అధికారంలోకి వస్తే తప్ప ఈ జాతుల యొక్క అభివృద్ధి జరగదనేటటువంటి వాస్తవాన్ని మరి గ్రహించే ఈనాడు మరి మెజార్టీ ప్రజలమైనటువంటి బీసీలం మరి బీసీల అభ్యున్నతి ధ్యేయంగా ఏర్పాటు చేసుకున్నటువంటి రాజ్యాధికార పార్టీ ద్వారానే మరి అన్నీ కూడా సాధ్యమవుతుందని నమ్ముతూ మరొకసారి అమ్మవారి ఆశీస్సులతోని ఇక్కడ ఉండబడినటువంటి మా వాళ్ళందరికీ కూడా సుఖ సంతోషాలు అష్టైశ్వర్య ఆరోగ్యాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ ఇన్వైట్ చేసినటువంటి మా మిత్రులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి దసరా శుభాకాంక్షలు తెలియజేస్తాను. కాదు కాదా, మన తెలివితేటలు మన సమయము అన్నీ వాడక తింటారు, కానీ మనల్ని మాత్రం చేయరు. చేతనాయనోడికి ఇక్కడ తిరుగుబాటు చేసి ఎదురు నిలబడి పోతుంటాడు. నీలాంటి వాళ్ళు మనసులో పెట్టుకొని ఇంకింత ఆరోగ్యం ఖరాబ్ చేసుకొని మనం ఖరాబ్ అయ్యి మన ఆరోగ్యం ఖరాబ్ అయితే మన పిల్లలు ఆగమైపోతారు. అర్థమైందా?
అర్థమైందానే? నేను వస్తా, అదొక భాగం కానీ ఓకేనా?
जय बोलो दुर्गा माता की, जय बोलो भवानी माता की।
हेलो बोल दे, हेलो बोल दे, हेलो।
हेलो बोल दे।
వీళ్ళంతా ముట్టుకుంటే.